హలో ఫ్రెండ్స్, స్టార్ మాలో ప్రసారం కాబోతున్న సంక్రాంతి సంబరాలు ఈవెంట్లో అయితే B B blaster versus B B X contestants అయితే రాబోతున్నారు. దీనికి సంబంధించిన ప్రోమో కూడా రిలీజ్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఎక్కువగా బీబీ బ్లాస్టర్స్దే ఉండబోతుంది. ఎందుకంటే సీజన్ నైన్ కంటెస్టెంట్స్ని ఎంత రచ్చ చేశారో అందరికీ తెలిసిందే. ఇంకా రాహుల్ సిప్లిగంజ్ వాళ్ళ వైఫ్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇదిలా ఉండగా బిగ్ బాస్ తర్వాత అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న జంట ఎవరైనా ఉన్నారంటే అది తనుజ కళ్యాణ్లు. వీళ్ళిద్దరూ ఎప్పుడూ ఒక స్క్రీన్ మీద కనిపిస్తారని చాలా మంది వెయ్యి కళ్ళతో వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. ఎట్టకేలకి వీళ్ళిద్దరూ కలిసి దర్శనమైతే ఇచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చేశారంట. అయితే మనకి అది ఒక సస్పెన్స్గా ఉంచారు. ఒకటి తనుజ సింగిల్గా పర్ఫార్మెన్స్ చేసిన డ్యాన్స్ మాత్రమే ప్రోమోలో అయితే వేశారు. వీళ్ళిద్దరూ గిరగిర సాంగ్కి జస్ట్ ఎంట్రీ ఇచ్చినప్పుడైతే చేశారు. కానీ వీళ్ళిద్దరూ కలిసి ఇంకో సాంగ్కి కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చేశారంట. అయితే బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కళ్యాణ్ ఎక్కడ కూడా తనుజ గురించి చెప్పకపోవడంతో కళ్యాణ్ గేమ్ కోసం తనుజాని వాడుకున్నాడు. అంతేకాని బయటకు వచ్చిన తర్వాత అసలు వాళ్ళిద్దరి మధ్య ఆ ఎఫెక్షనే లేదు, కళ్యాణ్ అంతా యాక్టింగ్ చేశాడు అంటూ కళ్యాణ్ని చాలామంది నిందించారు. అయితే స్టేజ్ మీద కళ్యాణ్ తనుజకైతే ప్రపోజ్ అయితే చేశాడంట. అయితే మనకి ప్రోమోలో అది కట్ చేసేశాడు. నువ్వు నా లైఫ్లోకి రావడం నా అదృష్టం తనుజ అంటూ ఇంకా కళ్యాణ్ చెప్పిన మాటకు చాలామంది ఫిదా అయిపోయారు. ఇంకా కామెంట్స్లో కూడా ఇది కదా భయ్యా మేము వెయిట్ చేస్తున్నది ఇన్ని రోజుల నుంచి అనేసి ఇంకా చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. అలాగే కళ్యాణ్ ఇంకా చాలా చెప్పాడంట. అవేంటో తెలుసుకోవాలనుకుంటే మనం షో అయితే చూడాల్సిందే. మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి.